హాయ్ అండి, రైస్తో పని లేకుండా దోశ ఎలా వేసుకోవాలి అనే దాని గురించి ఈరోజు వీడియో. ఇది హెల్త్కి చాలా మంచిది, మీరు ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి ఒక కప్పు మినపప్పు వేసుకున్నాను. తర్వాత అన్నీ పావు కప్పు పావు కప్పు మాత్రమే వేసుకోవాలి. పావు కప్పు రాగులు, పావు కప్పు కొర్రలు, పావు కప్పు జొన్నలు, పావు కప్పు సామలు, పావు కప్పు వచ్చేసి అంటే లావుగా ఉంటాయి అన్నమాట ఇవి అటుకులు. ఈ అటుకులు వేసుకుంటేనే దోశలో అనేది తొందరగా కరిగిపోకుండా ఉంటాయి. అందులోనే ఒక స్పూను మెంతులు వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కడిగేసుకొని ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ నానబెట్టేసుకోవాలి. ఇలాగా నానబెట్టేసుకొని ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకున్నా సరిపోతుంది. ఈ ఫోర్ అవర్స్ తర్వాత దాన్ని మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. ఇలా మిక్సీ పట్టించుకొని నైటే ఒక గిన్నెలో వేసి పెట్టేసుకున్నాను. పొద్దున్న లేసేసరికి చూడండి మీరేను, దీంట్లో ఎలాంటి రైసు మిక్స్ చేయలేదు, ప్లస్ వేరే ఇంకేమీ వేయలేదనమాట. ఇట్లా చూడండి ఎలా పొంగిందో పిండి అయితే. ఇప్పుడు దీన్ని అయితే తీసుకొని దోశలాగా వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి హెల్త్కి చాలా మంచిది. దీని పోషక విలువలు ఇవన్నీ వచ్చేసి నేను షార్ట్ వీడియోలో పెడుతున్నాను, అది ఒకసారి ట్రై మీరు విని చూడండి. ఇది ఈ దోశ తినడం వల్ల మన హెల్త్కి ఎలా ఏంటి అనే దాని గురించి మొత్తం దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఒకసారి మన పిల్లలు, ఇంట్లో పిల్లలు అయితే రాగులు ఎవరు సరిగా తీసుకోరు కదా, ఇలా రాగి మాల్ట్ అలా తీసుకొని పిల్లలకైతే ఇలా చేసి పెడితే వాళ్ళకి ఒంట్లో బలం అనేది పెరుగుతుందనమాట. కాల్షియం అనేది ప్రతి ఒక్క పిల్లలకి అవసరం ఈ వయసులో. అది తగ్గితే ఎలా ఉంటుంది అనే దాని గురించి నేను ఫేస్ చేశాను ఆ ప్రాబ్లమ్స్ అనేవి. మీరు ఫేస్ చేయకుండా ఉండాలంటే మీరు ఇలా ట్రై చేసి ఇప్పటి నుంచే మీ పిల్లలకి అలవాటు చేసేయండి. ఇలాంటి మరెన్నో హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి.